माफी मांगो अमित शाह, माफी मांगो, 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 माफी मांगो।
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
साले हरामी अमित शाह।
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా.
రేయ్. కాళ్ళ అగ్గి పెట్టి ఇటు ఉండు, దూరం ఉండు.
ఖబర్దార్ మనువాద కుక్కలారా, ఖబర్దార్, ఖబర్దార్ మనువాద కుక్కలారా.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఈ భారత రాజ్యాంగాన్ని రచించి మరి చట్టసభలన్నీ నడుస్తున్నాయంటే మరి భారత రాజ్యాంగానికి లోబడి నడుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు భారత రాజ్యాంగానికి క- ఆ చట్టాలను అనుసరించి ఆ హక్కుల ద్వారా ఇవాళ నువ్వు కేంద్రంలో మంత్రి పదవి అనుభవిస్తున్నావు. మరి నిండు సభలో నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన విధానం కాదు. నువ్వు మరి ప్రపంచ దేశాల్లో మరి ఉన్నటువంటి ఆ దేశాలన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉన్నాయి, బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవిస్తూ ఉన్నాయి. మరి ప్రపంచ దేశాలే గౌరవిస్తుంటే నువ్వు ఒక భారతీయుడిగా పుట్టి నువ్వు చట్టసభల్లో అడుగుపెట్టినావంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షనే అనేది నువ్వు మర్చిపోవద్దు బిడ్డ. అమిత్ షా, నువ్వు తక్షణమే వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ భారత దేశానికి, భారత రాజ్యాంగం పట్ల నీకేమైనా గౌరవం ఉంటే వెంటనే క్షమాపణ చెప్పి నువ్వు వెంటనే మా దళిత సమాజాన్ని కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నదని. మరి నీ దిష్టి బొమ్మ దగ్నాలతో పాటు నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ వా- అందరి వాడు, అందరికీ స్వేచ్ఛాయుతటువంటి వాతావరణాన్ని కల్పించినటువంటి వ్యక్తిని నువ్వు పదే పదే మరి అంత గొప్ప చట్టసభల్లో నువ్వు అట్లా అవమానించడం సిగ్గుచేటు చాలా. మరి అంత మంచి క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నావు, ప్రధాని నరేంద్ర మోడీ యొక్క అంత మంచి నాయకుడి యొక్క చట్టసభల్లో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన విధానం కాదు. వెంటనే మరి క్షమాపణ చెప్పాలని మేము భీమ్గా దళిత సంఘాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం అన్నా, భారత రాజ్యాంగం అన్నా మేము వ్యతిరేకము అని మరోసారి పార్లమెంట్ సాక్షిగా నిరూపించుకున్నది బీజేపీ పార్టీ. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, ఔరా భయ్ మాకు బరాబర్ ప్యాషనే, బరాబర్ అంబేద్కర్ పేరును మేము ఉచ్చరిస్తాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మాకు సమానత్వాన్ని ఇచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరే మాకు తిండి పెట్టింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరే మాకు గుడ్డలు తీసుకొచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరే మా ఊరవతలు ఉన్న వాళ్ళని ఊర్లోకి తీసుకొచ్చింది. సమానత్వాన్ని పంచింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు. కాబట్టి బరాబర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుని ఉచ్చరిస్తూనే ఉంటాం. ఔరా భయ్ మాకు ప్యాషన్ బరాబర్ అంటాం. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అను అంబేద్కర్, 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 ఖబర్దార్ మనువాద కుక్క మో అమిత్ షా, ఖబర్దార్ అమి- మనువాద కుక్క అమిత్ షా, ఖబర్దార్ మనువాద కుక్క అమిత్ షా.
అంబేద్కర్, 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 అంబేద్కర్. ఖబర్దార్, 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 ఖబర్దార్.
దళితులకు వ్యతిరేకమైన బీజేపీ పార్టీని బరాబర్ బొందబెట్టి తీరుతామని చెప్పేసి ఈ యొక్క భీమ్గల్ మండల దళిత ఐక్య సంఘటన తరపున హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ మనువాద కుక్క అమిత్ షా.
ఖబర్దార్, ఖబర్దార్.
జై భీమ్.
జై భీమ్.